తెలిసి తెలియనీయ దిల మాయ నరులకు మాయ తెలియబోవ మబ్బు పట్టు, మబ్బు వీడినంత నబ్బును బ్రహ్మంబో కాళికాంబ హంస కాళికాంబ. ఈ Kaliyugam లో కలిమాయా ప్రభావం వల్ల మానవులకు ఏమి చేయాలో తెలియదు, ఏమి చేస్తున్నారో తెలియదు. తెలిసినది కూడా తెలియకుండా చేస్తుంది మాయా. మాయను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే మబ్బు పడుతుంది. మబ్బు తొలగినప్పుడే తానెవరో, తన కర్తవ్యమేమిటో తెలుస్తుంది. దైవం అంటే ఏమిటో తెలుస్తుంది. దైవాన్ని చేరే మార్గము తెలుస్తుంది. కష్ట నష్టాల నుండి బయటపడే మార్గము దొరుకుతుంది. మాయ నుండి బయటపడాలంటే ముక్తి మార్గం అనే గ్రంథమే శరణ్యము.